omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ చుట్టూ ఉన్న వారందరినీ మంచివారే అని అనుకోవద్దు బిడ్డా. ఎందుకంటే నీ ఎదుగుదలను ఆపడానికే వారు నీ మీద ప్రేమను నటిస్తున్నారు అని తెలుసుకో అమ్మా. తెలివితేటలతో మసులుకో బిడ్డా, నీకే మంచిది అని బాబాగారితే మనల్ని ఈరోజు హెచ్చరిస్తూ ఒక మంచి సందేశాన్ని పంపారండి. మరి బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు నీ చుట్టూ ఉన్న వారందరినీ ఎందుకు గుడ్డిగా నమ్ముతున్నావు? అలా నమ్మడంతో ప్రతి విషయంలో ఆందోళన పడుతూ నీ వారందరినీ ఇబ్బంది పెడుతున్నావు. నిన్ను ఎవరో ఏదో అన్నారని ఆ విషయం గురించే పదే పదే ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవద్దమ్మా. నీ చుట్టూ ఉన్నవారిని అస్సలు పట్టించుకోవద్దు బిడ్డా. ఎవరో ఏదో అన్నారని ఎందుకు బాధపడతావు? వారు ఏమన్నా కానీ జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. ఎందుకంటే నీ ఎదుగుదలతో నీ కుటుంబం వృద్ధిలోకి వస్తుందని కొంతమంది నీ ఎదుట ఎంతో ప్రేమగా నటిస్తూ నీ ఎదుగుదలను ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. నువ్వు వాళ్ళ మాటల్ని చాలా త్వరగా నమ్మేస్తున్నావమ్మా. ఇలాంటి మానసిక స్థితిని నువ్వు ముందు వదిలిపెట్టాలి. లేకపోతే ఇలాంటి వారు నీ జీవితంలో ఉన్న ప్రశాంతతను, ఆనందాన్ని పోగొడతారు. అందుకే తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా చాలాసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో, ఆలోచించి నిర్ణయం తీసుకో అని నీకు ఎన్నో సందేశాలు పంపాను. ఎవరి మాటను వినవద్దమ్మా. నువ్వు కొన్ని కొన్నిసార్లు ఎవరో ఏదో చెప్పారని నువ్వు చేసే పని నుంచి వెనుకకు తిరిగి వచ్చేస్తావు. అలా ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకు బిడ్డా. ఎందుకంటే నీ ఆలోచన వలన నీకు అంతా మంచే జరుగుతుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఆ మంచి నీకు కళ్ళ ముందు కనబడుతున్నా కానీ ఎదుటివారు నీ ఎదుగుదలను ఆపడానికి వేసే తంత్రాలను గమనించకుండా వారు నీ మీద ప్రేమతో చెబుతున్నారని ఎంతో చక్కగా సాగుతున్న నీ ప్రణాళికను మధ్యలోనే ఆపేస్తావు. ఇలాంటివి అస్సలు మంచిది కాదమ్మా. నీకు ఎన్నో తెలివితేటలు ఉన్నాయి. ఏదైనా చేసుకునే మంచి సామర్థ్యం ఉంది నా బిడ్డకి. కానీ నీలో ఒక లోపం కూడా ఉంది. అది ఏంటో తెలుసా? నీ ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తావు. అందరూ మంచివారే అని అనుకుంటావు. ఆ నమ్మకమే నిన్ను దెబ్బతీస్తుందమ్మా. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, నిదానంగా ఆలోచించు. నీ కోసమని, నీ కుటుంబం కోసమని మీరు చాలా చక్కగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. కానీ ఎదుటివారు నీ దగ్గరకు వచ్చి, నేను చెబుతున్నాను కదా, దీనివల్ల నీకు ఎలాంటి లాభమూ లేదు, నా మాటను విను, బాగుపడతావు, నేను నీ మీద ప్రేమతోనే చెబుతున్నాను అని వారు మీకు తీయని మాటలు చెప్పగానే వారి మాటలు నమ్మి నీకు మంచి మార్గం వచ్చే అవకాశాలన్నీ వదులుకుంటున్నావు. ఇలాంటి పని ఎప్పుడూ చేయకు తల్లి. నువ్వు ఎంతో నమ్మకంతో నన్ను పూజిస్తున్నావు కదా. నీకు ఏదైనా సందేహం ఉంటే స్వయంగా నీ బాబానే అడుగు. అప్పుడు నేను నీకు మంచి దారి చూపిస్తానమ్మా. నేను ఎప్పుడూ కూడా నీకు ఆపద వచ్చినప్పుడు నీ చెయ్యి వదలను. నీ మంచి కోరే విషయం ఏదైనా కానీ నేను నిన్ను ప్రోత్సహిస్తూనే ఉంటాను. నీకు ఏదైనా ఆపద వస్తే ముందుగానే నీకు తెలియజేస్తాను. నేను నిన్ను ఆపద నుండి కాపాడుతానమ్మా. ఇక ఎవరో ఏదో చెప్పారని వారి మాట విని నీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు బిడ్డా. అలానే నీతో పాటు నీ వాళ్ళ భవిష్యత్తును కూడా పాడు చేయకు. జాగ్రత్తగా నిదానంగా ఆలోచించి చక్కగా ఒక మంచి నిర్ణయం తీసుకో బిడ్డా. నీ తెలివితేటలు ఇంకా నీ ఆలోచనా శక్తి పెరగాలని, నీ కుటుంబం ఎప్పుడూ ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో ఆనందంగా ఉండాలని నీ బాబాని నేను ఆశీర్వదిస్తున్నాను. తప్పక నీకు విజయం లభిస్తుంది. నేను చెప్పే ఈ మాటలు గుర్తుంచుకో బిడ్డా, విజయం నీ సొంతమవుతుంది. ఇక నీ సాయి మాటలు విన్నావు కదా, ఇవన్నీ గుర్తుంచుకో బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా మంచి సందేశం అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు. బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.